ఇప్పటికీ ఆయనని నమ్ముకున్నటువంటి వాళ్ళ దగ్గరికి ఆయన వస్తారు అని ప్రఖ్యాతి ఆయన గురించి చెప్పుకుంటుంటే సభలో ఏదో ఒక రూపంలో ప్రవేశిస్తారు అని చెప్తారు దత్తాత్రేయుల వారి ఉపాసన పరమాద్భుతమైనటువంటి ఉపాసన ఆయన ఎక్కువగా గురుతత్వంగా నిలబడతారు యదార్ధమునకు భగవంతుడు గొప్పవాడా గురువు గొప్పవాడా అంటే భగవంతుడి కన్నా గురువే గొప్పవాడు ఎందుచేత అంటే గురువు జ్ఞానమిస్తాడు మళ్ళీ ఇక పుట్టవలసిన అవసరం లేని స్థితికి గురువు పైకెత్తుతాడు అంటే దాని ఉద్దేశ్యం గురువు కోర్కెలు తీర్చలేడు అని కాదు కోర్కెల కన్నా చాలా గొప్ప విషయం ఏమిటి అంటే జ్ఞానం ఇవ్వడం దానికి అడగక్కర్లేదు సిద్ధంగా ఉంటాడు ఆయన అలా కూర్చునేటటువంటి గురువు దగ్గర జ్ఞానాన్ని పొందడం అన్నిటికన్నా గొప్ప విశేషం మహానుభావుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు గురుస్వరూపంలో కూర్చుని ఉంటారు అందుకే ఆయన జ్ఞానప్రదాత మిగిలినటువంటి అవతారాలకి దత్తాత్రేయ స్వామి వారి అవతారానికి ఒక గొప్ప భేదం కనపడుతుంది మిగిలినటువంటి అవతారాలలో సంప్రదాయ సిద్ధంగా ఎక్కడో ఏదో పైన ఒక గురువు కనపడతారు ఒకవేళ అలా గురువు కనపడకపోయినా ఆయన తనంత తానుగా ఒకరికి నమస్కరించడమో ఏదో ఉంటుంది రామచంద్రమూర్తి ఉన్నారు వశిష్ట విశ్వామిత్రులకు నమస్కరిస్తారు కృష్ణ భగవానుడు ఉన్నాడు సాందీపని మహర్షికి నమస్కరిస్తాడు పరదేవత ఉన్నది పరమేశ్వరుడికి నమస్కారం చేస్తుంది సుబ్రహ్మణ్యుడు ఉన్నాడు తండ్రికి నమస్కారం చేస్తాడు ఎవరో ఒకరిని గురువు అని చెప్పడానికి అవకాశం ఉంటుంది కానీ ఒక్క దత్తాత్రేయుల వారి విషయంలో మాత్రం ఒక పరమాద్భుతమైనటువంటి విషయం నిజంగా దత్తాత్రేయుల వారి చరిత్రలో వారు చెప్పినటువంటి ఆ ఉపాఖ్యానం కానీ ఎవరైనా మనసులో గట్టిగా పట్టుకోగలిగితే వారి జీవితం ఉత్తర క్షణం మలుపు తిరిగిపోతుంది అసలు అంత అద్భుతమైన విషయాన్ని ఒక్క దత్తాత్రేయుల వారి చరిత్రలో తప్ప వేరొక చోట ఆవిష్కరించబడలేదు అని నాకు అనిపిస్తుంది ఒకప్పుడు వారు అవధూత సంప్రదాయంలో నేల మీద దిగంబరుడై పడున్నారు ఆయన ఒక అరణ్యంలో నేల మీద పడుకునున్నారు అంటే దత్తాత్రేయుల వారిగా ఏదో మూడు ముఖాలతోటి ఆరు చేతులతోటి అలాగని కాదు ఎందుకంటే అది దత్తతహా రూపం ఉన్నప్పుడు మాలాం కుండీం అలాగే ధమరుంచ శూలం శంఖం సుదర్శనం దానం భక్త దత్తాత్రేయం నమాం యహం అంటారు ఈ శ్లోకాన్ని ఎక్కువ మల్లాని చంద్రశేఖర శాస్త్రి గారు ప్రవచన ప్రారంభంలో మళ్ళా చదువుతూ ఉంటారు మాలాం కుండీం ఇవి రెండు కింది రెండు చేతులలో ఉంటాయి ఆరు చేతులు ఉంటాయి ఆరు చేతులలో కింద రెండు చేతుల్లో పట్టుకుంటారు ఇవి మాలాం అంటే అక్షమాల కుండీం అంటే కమండలం ఈ కమండలవు అక్షమాల కింద చేతుల్లో పట్టుకుంటారు అది బ్రహ్మగారి చేతుల్లో పట్టుకునేటటువంటి పరికరాలు అందుచేత సృష్టి శక్తి ఆయనే గురు బ్రహ్మ మధ్యలో ఉన్నటువంటి రెండు చేతులలో ఒక చేతిలో శూలం ఒక చేతిలో డమరుం ఒక చేతిలో డమరుకం ఉంటుంది అది పరమశివుడు చేత్తో పట్టుకున్న డమరుకాన్ని కలిపితే మహేశ్వర సూత్రాలు వచ్చాయి అలాగే ఒక చేతులో త్రిశూలం ఉంటుంది ఆయన త్రిగుణాతీతుడు త్రైగుణంశూలమేత శ్యాపరసు సత్యనిష్టత అని లింగపురాణం అందుకని త్రిగుణాతీత స్థితిని చెప్పడానికి త్రిశూలం పట్టుకుంటాడు మధ్య రెండు చేతుల్లో త్రిశూలము ధమరుకము ఉంటాయి ఆ పై రెండు చేతులలో శ్రీ మహావిష్ణువు పట్టుకునేటటువంటి శంఖము చక్రము ఉంటాయి ముందుకి విష్ణుతత్వంతో కూడిన తల చూస్తూ ఉంటుంది మిగిలిన రెండు తలలు వెనక్కి ఉంటాయి అలా మూడు తలలతో ఉంటాడు కాళ్ళు మాత్రం రెండు కాళ్లతోటే నిలబడి ఉంటాడు మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే గులాబీ రేకులు ఎలా ఉంటాయో అంత కోమలంగా అంత ఎర్రగా ఉంటాయి ఆయన పాదాలు అసలు గోళ్ళలోంచి కాంతులు ఈనుతూ ఉంటాయి అంత అందంగా ఉంటున్న స్వరూపం పరమప్రసన్నంగా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు అలవోకగా ఒక చేతిని ఇలా ఒక ఆవు మీద చేర్చి ఉంటాడు ఆ ఆవు సమస్తమైనటువంటి భూమండలానికి అది సంకేతము లేదా దానిని వృషభంగా సంకేతించినప్పుడు సమస్తమైన ధర్మానికి అది సంకేతము చుట్టూ నాలుగు కుక్కలు ఉంటాయి అవధూత సంప్రదాయం అని ఒకటి వేదములు ఆయనని అనుభవిస్తూ ఉంటాయి కాబట్టి పైకి తత్వత చూసినప్పుడు అలా కనపడతారు ఆ రూపం వేరు అలా కనపడలేదు ఒకప్పుడు యదు మహారాజు గారు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే అరణ్యంలో అకస్మాత్తుగా ఆయనకు ఒక వ్యక్తి నేల మీద పడి కనబడ్డాడు ఎవరు ఈయనని దగ్గరికి వెళ్ళి చూశాడు పెడితే దిగంబరంగా ఉన్నాడు ఒక వ్యక్తి ఒళ్ళంతా ధూళి కొట్టుకుపోయింది ముఖము సహస్ర సూర్యుల పగిది వెలిగిపోతోంది ఆయన పడుకుని ఉన్నాడు ఈగలు ముఖం మీద నోట్లోనూ ముక్కులు యొక్క రంధ్రాల్లో చెవుల్లో ముసురుకుంటున్నాయి ఆయన కనీసం తోలుకోవట్లేదు అలా పడుకుని ఉన్నాడు మహారాజు తెల్లబోయాడు ఏమిరా చూస్తే ఇంతటి తేజోమూర్తి మనిషిక ఏ కోరిక లేదు కనీసం తిందామన్న ఆశ లేదు ఇంద్రియముల యొక్క అలగడి లేదు ముఖంలో చూస్తే పరమ ప్రశాంతత పడినటువంటి తీరు చూస్తే ఇలా ఉన్నాడు ఇదేమిటి ఇలా ఉన్నాడు అనుకున్నారు అది దత్తాత్రేయుల వాళ్ళు అలా పడుకున్నది అమధూతగా పడుకునున్నారు ఆయన వెళ్ళి పాదములు పట్టి నమస్కారం చేశారు చేసి హే భగవన్ మీ ముఖం చూస్తే కోటి సూర్యుల పగిది వెలిగిపోతోంది అంత తృప్తితో ఉన్నారు మీలో ఇంద్రియముల అలజడి కనపడటం లేదు ఆహార సముపార్జనం చేద్దామన్న కోరిక లేదు ఒంటి మీద బట్ట లేదు దూసర భూరితమై ఉన్నారు ఇలా అరణ్యంలో పడు ఉన్నారు మీరు ఇంత ప్రశాంతతను ఎలా పొందగలిగారు ఇన్ని ఉన్న నేను ప్రశాంతత కోసం పరుగులు తీస్తున్నాను మీరు అరణ్యంలో పడుకుని ఇంత ప్రశాంతంగా ఉన్నారు దీని చేత ఈ ప్రశాంతతని సాధించగలిగారు ఎవరి దగ్గర మీరు ఈ విషయాలు తెలుసుకోగలిగారు ఎందువల్ల ఇవన్నీ మీకు అనుష్ఠాన పర్యంతంలోకి వచ్చి ఈ స్థితిని పొందగలిగారు నాకు చెప్పవలసింది అని అడిగారు అనుగ్రహించారు ఆయన ఆయన దత్తాత్రేయుల వారు చాలా పరీక్ష పెడుతుంటారు అంత తొందరగా నోరు విప్పరు అద్దెబ్బే నేనంతటి వాడిని అంటారు ఇంకా వెళ్ళలేదనుకోండి వచ్చినవాడు చేతిలో మధుపాత్ర పట్టుకుని కనపడతారు చూశావా తాగుబోతుని నేను నీకేం వేదాంతం చెప్తానంటారు ఇంకా వెళ్ళలేదు అనుకోండి లక్ష్మీదేవిని సామాన్య స్త్రీగా మార్చి ఆమెని తొల మీద కూర్చోపెట్టుకుని ఆవిడితో చూడడానికి ఇబ్బిట్టుగా ఉన్నట్టుగా కనపడడానికి ప్రయత్నిస్తారు ఇంకా కొంతమంది ఆయన శిష్యులు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళలేదు వెళ్ళకపోతే వాళ్ళందరి ముందే ఆమెతో కలిసి ఏదో సంభోగ ప్రక్రియ ప్రారంభం చేసినట్లుగా ఆయన కనబడ్డారు కనబడితే వాళ్ళు తెల్లబోయి ఇట్లాంటి వాడినా మనం అనుగమిస్తున్నామని వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఆయన పరమ ప్రశాంతంగా కూర్చున్నారు ఆయనకి ఏకాంతం కావాలి మీరు ఎప్పుడైనా చూడండి వాళ్ళు ఎంత ఏకాంతంగా ఉందామా అని కోరుకుంటారు ఎందుకని అంటే ఆ ఏకాంతంగా ఉండడంలో మనస్సు ఎప్పుడూ భగవంతుణ్ణి పట్టుకొని ఆ స్మరణలు వస్తుంటే వాటి గురించి ఆలోచిస్తూ సంతోషపడిపోతూ ఏదో మధుర పదార్థాన్ని తినేస్తే అది త్రీని పుస్తే ఎలా ఉంటుందో అలా భగవంతుడి గురించి ఆలోచిస్తూ పరవశించిపోతూ జపం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ కూర్చోవాలని ఉంటుంది ఏకాంతాన్ని అపేక్షిస్తారు అందుకే దానికి భంగంగా చుట్టూ చేరిపోయినటువంటి వాళ్ళ పట్ల నిరాసక్తత వాళ్ళని చొలవ తొయ్యాలంటే ఇలా ఉన్నాడు ఈయన ఏం చెప్తాడు కానీ వాళ్ళే వెళ్ళిపోయేటట్టు చేయాలి అందుకుని అలా కనపడుతూ ఉంటాడు అంత విశేషం అంత పరీక్ష పెడుతూ ఉంటాడు ఆయన ఒక్కొక్కసారి శిష్యుని యొక్క ఆర్తి చూశాడా ఏ పరీక్ష ఉండదు కౌగిటిలోకి చేర్చుకుంటాడు అలక్కుణ్ణి చేర్చుకున్నాడు అలాగే అదే కార్తవీర్యార్జునడు వస్తే ఎన్ని పరీక్షలు పెట్టాడు అన్ని పరీక్షలు పెట్టి ఉన్న చేతులు కూడా మాడిపోయాయి అప్పుడు దర్శనమిచ్చే మహానుభావుడైనటువంటి దత్తాత్రేయుడు అనేక విధాలుగా కనపడుతూ ఉంటాడు నిరంతరము ఏకాంతవాసం కోరుకుంటూ ఉంటాడు గున్నమావిడి చెట్టు కింద కూర్చుని ఉంటాడు టస్యాంతి